భూగోళానికి ఏదో జరగబోతుంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఏనాడో సాధువులు సంతులు చెబుతున్న జోస్యాలను జనం ముందుకు తెస్తున్నారు. అలా వచ్చిన వారిలో పాశ్చాత్యులు విపరీతంగా నమ్మే బాబావంగా, nostradamus లాంటి ఆస్ట్రాలజర్స్ చెప్పిన జోస్యాలు మళ్లీ ఊపందుకుంటున్నాయి. ఈ మధ్య బల్గేరియాకు చెందిన దివంగత బాబా వంగ తరచుగా వార్తల్లోకి వస్తున్నారు. ఇకపోతే French astrologer Nostradamus forecast latest గా ఎంట్రీ ఇచ్చింది. ఎప్పుడో ఐదు వందల ఏళ్ల క్రితం చెప్పిన ఈయన జోస్యాలన్నీ యాక్యురేట్ గా జరిగాయని ప్రచారం జరుగుతుంది. ఆయన చెప్పిన జోస్యాలను బట్టి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చాలా కష్టాలు తెచ్చిపెట్టనుంది. పదిహేను వందల యాభై ఐదు సంవత్సరంలో nostradamus ప్రవచనాలతో కూడిన పుస్తకం విడుదల చేశారు. తరాలు మారుతున్నా అది చాలా విలువైన పుస్తకంగా పేరొందింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
అందులో nostradamus తెలిపిన తొమ్మిది వందల నలభై రెండు భవిష్యత్తు గురించి ప్రవచనాలు ప్రపంచవ్యాప్తంగా చాలా వరకు నిజమయ్యాయి. చాలా రకాల భయంకరమైన ఘటనలు ఇందులో తెలియజేశారు. ఈ నేపథ్యంలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను చెప్పిన పలు విషయాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఈ సంవత్సరం ఎలాగూ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఆకాశాన్ని అండటం, పది నెలలుగా సాగుతున్న ఉక్రెయిన్ యుద్ధం లాంటి భయంకర ఘటనలతో గడిచిపోయింది. సరిగ్గా అంతే స్థాయి ఘటనలు రెండు వేల ఇరవై నాలుగులోనూ జరుగుతాయని nostradamus జోస్యాలు చెబుతున్నాయి. భవిష్యత్తు గురించి చెబుతున్న జోస్యాలలో వచ్చే సంవత్సరం జరుగుతుందని చెబుతున్న ఓ విషయం బ్రిటన్ను కలవరపెడుతుంది. అదేంటంటే లండన్ బకింగ్హామ్ ప్యాలెస్ పై ఖగోళం నుంచి నిప్పులు కురవనున్నాయని ఉంది. బైబిల్లోనూ ఈ ఘటనను గురించి ప్రస్తావన ఉందని అంటున్నారు. ప్రళయం భూమికి అంతం సమీపించిందనే విషయం ప్రచారంలో ఉంది. దాంతోపాటే మార్స్ గ్రహంపై మానవాళి అడుగు మోపుతుందని, అక్కడ కాలనీల నిర్మాణం కూడా జరుగుతుందని ఉంది. అదే విషయాన్ని జనం Elon Musk space X rocket తో సరిపోల్చుకుంటున్నారు. ఆయన చెప్పినట్టు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా తమ రాకెట్ల ద్వారా మనిషి మార్స్ పై పాదం మోపనున్నాడు. అయితే భవిష్యత్తు ఎప్పుడు సస్పెన్స్ గానే ఉంటుంది. రాబోయే సంవత్సరం అన్ని బాగా జరగబోతాయనే శుభవార్త కోసం జనం అనేక కార్యక్రమాలు చేపడుతుంటారు. దేవుళ్లను పూజిస్తూ ఎవరికి వారు మానసికంగా పాజిటివ్ గా ఉండేందుకు ప్రయత్నిస్తుంటారు. ఈ నేపథ్యంలో రాబోయే ప్రళయాలను, జరగబోయే కష్ట నష్టాలను ఊహించుకునే వారు కూడా ఉంటారు. అప్పుడప్పుడు వారు చేసే కొన్ని ఊహాగానాలు నిజమవుతుంటాయి. దాంతో ఇక ఎవరేం చెబితే దాన్ని నమ్మేందుకు కొన్ని వర్గాల జనం ఆసక్తి చూపిస్తుంటారు. ఇది అన్ని మతాల్లోనూ, ప్రపంచంలోని అన్ని ప్రాంతాల్లోనూ ఉంటుంది. కొన్ని శతాబ్దాలుగా ఇది జరుగుతూనే ఉంది. ఇప్పుడు nostradamus నాలుగు వందల అరవై ఐదు ఏళ్ల కిందట తాను రాసిన లెస్ ప్రొఫెసెట్ అనే పుస్తకంలో ఈ ఊహాగానాలను రచించారు. ఆయన ఆనాడు ప్రెడిక్ట్ చేసిన అనేక విషయాలు నిజమయ్యాయి. దీంతో ఆయన చెప్పిన విషయాలను జనం అధ్యయనం చేస్తుంటారు. ఇప్పుడు రానున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో nostradamus ఏం చెప్పాడన్న విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
కరోనా తర్వాత మానవాళికి రానున్న ముప్పు ఏమై ఉంటుందో తెలుసుకునేందుకు జనం ఇష్టపడుతున్నారు. ఫ్రెంచ్ జ్యోతిష్యుడైన nostradamus పుట్టుపూర్వోత్తరాలను చూస్తే పదిహేను వందల మూడులోనే దక్షిణ ఫ్రాన్స్ సెయింట్ రెమిడీ ప్రోవిన్స్ లో జన్మించారు. ప్రస్తుతం ఆయన రానున్న సంవత్సరం గురించి చెప్పిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఖగోళం నుంచి రాలిపడే నిప్పు కణాలు రాజప్రాసాదంపై దాడి చేస్తాయని ఆయన అంచనా వేశారు. వచ్చే ఏడాది భూమికి పెనుముప్పు ఏర్పడనున్నట్లు జోస్యం చెప్పారు. ఓ పెద్ద గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. ఆయన రాబోయే ప్రళయం గురించి తన ప్రవచనాల్లో ప్రస్తావించారు. అయితే అమెరికా డాలర్ విలువ పడిపోవడం అన్నది నిజంగానే ఓ ప్రళయం లాంటిదే. ప్రపంచంలో ఏదైనా కరెన్సీకి స్థిరమైన విలువ, లిక్విడిటీ ఉందంటే అది అమెరికా డాలర్ మాత్రమే. ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ డాలర్ను ప్రమాణంగా తీసుకుని ఆర్థిక వ్యవహారాలు జరుగుతుంటాయి. అయితే nostradamus చెప్పిన ఈ అంచనాలు చాలా కాలం తర్వాత నిజం కావచ్చు, లేదా చాలా ముందుగానే జరగవచ్చు. అప్పటి వరకు వేచి చూడాల్సిందే. కానీ గతంలో ఆయన చెప్పిన విషయాలు నిజం కావడం కారణంగా అందరూ ఆయన predictions పై ఓ కన్నేసి ఉంచడం అతిశయోక్తిగానే ఉంటుంది. అయితే అడాల్ఫ్ హిట్లర్ ప్రపంచవ్యాప్తంగా పెంచుకున్న ఇమేజ్ గురించి ఆయన ఆనాడే ఊహించడం ఆశ్చర్యం కలిగించకుండా ఉండదు. ఆధునిక యుగంలో భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే దానిపై ఫ్రాన్స్ జ్యోతిష్యుడు nostradamus ఏం చెప్పాడన్న దాన్ని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది లెక్కల్లోకి తీసుకుంటున్నారు. అయితే ఆయన చెప్పేవన్నీ నిజంగా జరుగుతాయని కూడా అనుకోలేం. కాకపోతే ఆయన చెప్పిన వాటిల్లో కొన్ని ఇప్పటికే జరగడంతో కొంత ఆసక్తి మాత్రం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు బ్రిటన్ రాజప్రాసాదంపై ఓ భారీ నిప్పు కణాలు తుఫాను దాడి చేయనుందని తెలిపారు nostradamus. నిజానికి ప్రతిరోజు ఆకాశం నుంచి ఉల్కలు రాలి పడుతూ ఉంటాయి. అలాంటి ఉల్కపాతం ఏదైనా జరిగే అవకాశం లేకపోలేదని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఏది ఏమైనా జనం ఎక్కడి వారైనా ఇలాంటి జోస్యాలను నమ్ముతుండడమే వారికి ఇంత పేరు తెచ్చిందనడంలో సందేహం లేదు.